ఐస్ గుడి కాడ ఇది అట్లా అశ్వం పెట్టు.
గోవిందా గోవిందా గోవిందా.
తిరుపతి తిరుమల ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు పలమనేరు నుంచి జైసింగ్ తన యొక్క మంచి హృదయంతో ఈరోజు కాయగూరలు అన్నదానానికి పంపడం జరుగుతూ ఉంది. ఇది పలమనేరు నుంచి సుమారు 260 లోడ్ అవుతుంది. ఈ కార్యక్రమానికి చాలామంది కృషి చేసి అన్నదాతలందరూ కూడా చాలామంది ముందుకు వస్తూ పంపిస్తున్నారు. చాలామంది కూడా నాకు ఇట్లా కాయగూరలు కొండకు పంపిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఈరోజు మా చేతుల మీదుగా దీన్ని పంపడం చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్యంగా జయసింగ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే కార్యక్రమానికి అందరూ కూడా అంటే కిషోర్ స్వామి ఇంకా చాలామంది ముందుకొచ్చి దాతలందరినీ కూడా వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళని ఈ కార్యక్రమంలో పాలుపంచుకునేలాగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా చాలామంది దాతలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. చంద్రశేఖర్ సే పలమనేరు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదైవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదైవ లక్ష్మీపతయే తేంగ్రేకుం స్మరామి.
విడుపులు లేదా? విడుపులు.
అయం ముహూర్తస్తు ముహూర్తోస్తి ప్రణుగృహ్ణంతు. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తి ప్రణుగృహ్ణంతు. శుభముహూర్తమస్తు. సహస్రః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ఏం కాదు, ఏం కాదు. షష్ఠి సంవత్సరాణాం మధ్యే శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే ద్వాదశమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్వాసరయుక్తాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణీయ మంగళ సకల విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వతగం హరితమే పాపం దుర్వారం దుశ్వప్ననాశిని.
అందరికీ నమస్కారం. నేను జైసింగ్. ఈ పలమనేరు నుంచి ఈ రెండో లోడు తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపిస్తున్నాను. ఫస్ట్ లోడ్ పంపించిన రోజు నుంచి ఈ రెండో లోడుకి అవకాశం వచ్చే వరకు నాకు చాలా రోజు పడింది. అది రవి అన్నతో మాట్లాడి, కిషోర్ సార్తో మాట్లాడి, స్వామితో మాట్లాడి మళ్ళీ ఈ లోడ్ ఇప్పించుకున్నాను. ఆ లోడ్ పంపిస్తూ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా మళ్ళీ మళ్ళీ నాకు అట్లా అవకాశం రావాలంటే దేవునికి కోరుకుంటాను. ఈ వెజిటేబుల్స్ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తాయి. అక్కడ లక్షలాది మంది అన్నదానంలో భోజనం తింటారు. అది మన పలమనేరు నుంచి వెజిటేబుల్ తిరుమలలో వెళ్ళి ఎంతోమంది భోజనం తింటారు. ఆ పలమనేరుకు పుణ్యం ఉంటుంది.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన తిరుమల తిరుపతి దేవస్థానానికి అన్నదాన సత్రానికి 10 టన్నుల కూరగాయలు మన పలమనేరు చెందిన జయసింగ్ గారు 10 టన్నుల కూరగాయలు ఉచితంగా ఇచ్చారు. వారికి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ మిత్ర బృందానికి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. ఓకేనా?
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి ప్రతి నిత్యము కూరగాయల అవసరం దాదాపు 3 టన్నులు ఉంటుంది. దాంతో భాగంగా రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో పలమనేరు నుండి సోమశేఖర్ నాయుడు, తర్వాత బాబు గారు, తర్వాత వేణు గారు, ఇటువంటి వాళ్ళ సహకారంతో చాలా రోజులుగా ఇప్పుడు ఇక్కడి నుంచి మేము కూరగాయలు పంపడం జరుగుతూ ఉంది. దాంతో ఈరోజు మనకు ఇచ్చినటువంటి దాతలు జైసింగ్ గారు, పలమనేరులో ఉంటూ పౌల్ట్రీకి సంబంధించినటువంటి వ్యాపారం చేసేటువంటి వాళ్ళు. ఆయన ఈరోజు మనకు రెండవసారి ఆయన సహకారం అందించి మనకు పూర్తిగా ఈరోజు లోడు ఆయన ఇవ్వడం జరిగింది. జైసింగ్ గారు, ఆయనకు చాలా కృతజ్ఞతలు. తర్వాత ఈ విషయంలో భాగంగా సాయి కృష్ణ పౌల్ట్రీ కరీంనగర్, మన జైసింగ్ గారి స్నేహితులు, హైదరాబాద్కు చెందినటువంటి వాళ్ళు, వారు కూడా మనకు సహకరించి ప్రతిరోజు ఒక బొలేరో వాహనం, ఒక బొలేరో వాహనం ఇవ్వడం జరిగింది. ప్రతి శుక్రవారం జరిగేటువంటి అభిషేక సేవలో స్వామివారికి, అమ్మవారికి పాలు తీసుకురావడానికి ఒక బొలెరో వెహికల్ ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలో మేము తిరుమల తిరుపతి దేవస్థానానికి వీళ్ళ దాతల సహకారంతో అందజేస్తాము. అట్లే కాకుండా మనము కాణిపాకం బ్రహ్మోత్సవాలకు 21 రోజులు జరిగేటువంటి బ్రహ్మోత్సవాలకు కాయగూరల వితరణ చేస్తున్నాము. అదే కాకుండా కాణిపాకం వారు కూడా ప్రతి నిత్యము కొద్ది కొద్దిగా టెండర్ పిలుచుకొని వాళ్ళు అన్నదానం చేసేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పెద్ద ఎత్తున కోల్డ్ స్టోరేజ్ కట్టుకొని దాదాపుగా 20 నుంచి 30 వేల మందికి ఒక రోజుకు అన్నదానం చేయాలనేటువంటి సంకల్పము కాణిపాకం చైర్మన్ అయినటువంటి మోహన్ రెడ్డి గారు ఇదివరలో చాలాసార్లు చెప్పినారు. మేము వెళ్ళినప్పుడంతా కూడా ఆయన మాకు అక్కడికి పంపించడానికి ఈ విధంగా తిరుమలకి ఎట్లయితే మనకు వెహికల్ ఉందో, పెద్ద వెహికల్ ఇది, కాకపోతే అక్కడ ఒక చిన్న వాహనం ఒక 3 నుంచి 4 టన్నులు పట్టేంత వాహనం మనకు అవసరం ఉంది. ఆయన ప్రతిసారి మనం వెళ్ళినప్పుడంతా ఆయన ఆ విషయాన్ని ప్రస్తావించి మన దృష్టికి తీసుకొని వస్తున్నారు. రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో వడ్డిపల్లి మార్కెట్ కమిటీ ఏమి, తర్వాత చాలా మార్కెట్ కమిటీల వాళ్ళ సహకారంతో దాదాపుగా ఇప్పటి వరకు 5 నుంచి 6 లక్షల రూపాయలు మనం సేకరించున్నాము. కానీ ఇంకా 12 లక్షల దాకా మనకు అవసరం ఉంది. కాబట్టి ఇంకా ఇక్కడ ఉండేటువంటి మహాగణపతి యొక్క భక్తులు, గణపతిని ఆరాధించేటువంటి వాళ్ళు, మొక్కుబడి ఉండేటువంటి వాళ్ళు ఎవరన్నా కూడా స్పందించి మనకు కాణిపాకంలో కాయగూరలు ఇచ్చేటువంటి దానికి వెహికల్ కోసము 12 లక్షల్లో 6 లక్షలు సేకరించినాం. కాబట్టి ఇంకొక 6 లక్షలకు గాను ఎవరైనా దాతల సహకారం అందించి కాణిపాకానికి కూడా నిత్యము ఒక 20,000 మంది 30,000 మంది భోంచేసేటట్లు అన్నదాన వితరణలో భాగంగా ఒక వెహికల్ అందించేటువంటి దాంతో సంకల్పించినాం. కాబట్టి మాకు సహకరించి ఆ వెహికల్ ఇచ్చేటువంటి దాంతో అందరూ కూడా భక్తులందరూ కూడా సహకారాన్ని అందించాల్సిందిగా అందరి ముఖంగా నేను ఇప్పుడు సభాముఖంగా ప్రతి ఒక్క భక్తుడిని కూడా కోరుకుంటున్నాను. ఇక్కడ ఇచ్చిండేటువంటి భక్తులకు కానీ, ఇంతకు పూర్వం ఇచ్చిండేటువంటి భక్తులకు కానీ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓం గణపతయే నమః. ఓం నమో వెంకటేశాయ.
గోవిందా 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 గోవిందా.
ఈశ్వరుని గుడి కాడ ఇది అట్లా ఆశీర్వాదం మరి పెట్టు.